హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు మన బండి దగ్గరికి వివిసి షోరూమ్ నుంచి మెకానిక్ వచ్చిండు. మా ఫ్రెండ్ గాడాడు. వాడు ఎంబీఏ చేసిండు, మెకానిక్ చేస్తాడు. నేను ఎంబీఏ చేసిన వ్యవసాయం చేస్తాను, వాడు మెకానిక్ చేస్తాడు.
Both are graduates.
ఇటు చూడరా,
హాయ్.
అది మా ఫ్రెండ్ ఇప్పుడు వచ్చిందా. కొంచెం ఇంజిన్ ఆయిల్ సిక్కబడ్డదని ఇంజిన్ ఆయిల్ను ఆయిల్ కారుతూ ఉన్నది. సంపు ప్యాక్ అని ఒకటి వేపిస్తాను. నిన్న ఫోన్ చేస్తే అన్న రేపు పంపుతాను అని ఇవాళ వచ్చారు. ఈ షోరూమ్ అంతా బాగానే ఉంటుందిలే, కానీ వీళ్ళు బయటికి కొంచెం క్లచ్ ప్లేట్ సామాన్లు, గీర్ బాక్స్ సామాన్లు కూడా ఇస్తే బాగుండేది. కానీ వాళ్ళు ఇయ్యటాలే, మా రూల్స్ ఒప్పుకోమంటారు. కానీ ఇచ్చే ఇస్తే బాగుండేది. మా మెకానిక్లు చేస్తారన్న అంటారు, కానీ ఇక పని టైంలో చాలా పనులు ఉంటాయి కదా అని అంటే ఏమన్నా కుదరదన్న అంటారు. సరే, ఏదేమైనా మనకైతే మెకానిక్ వచ్చిండు ఇప్పుడు, ఇలా చేస్తాడు. ఇప్పుడు వెనక ఇలా ఓరింగ్లు కూడా వేయాలి, అవి కూడా తెచ్చిండు. ఇక్కడ సాఫ్ట్ ఒకటి పోయిందట, అది తర్వాత మారుద్దామని చెప్పిన. ఇది ట్రాక్టర్ ఓనర్ల పరిస్థితి, చదువుకున్న వాళ్ళ పరిస్థితి. వాడు ఎంబీఏ చేసిన, నేను ఎంబీఏ చేసిన. మేము సిక్స్ టు టెన్త్ కలిసి చదువుకున్నాం, జెడ్పిఎస్ మణుగూరు. మా పరిస్థితులు బాగాలేక ఇక జాబుకు పోలేక నేను వ్యవసాయం ఫీల్డ్లో దిగి ట్రాక్టర్ కొనుక్కున్నా. వాడేమో మెకానిక్ పోయిండు. మా డ్రైవర్ పృథ్వీ మహారాజన్. ఇటు చూర్రా,
నోట్లో తట్టడున్నది.
థర్టీ అంటే తినకుర్రా, తినకూడదు. Okay friends, thank you. Subscribe చేసుకోండి, ఎంకరేజ్ చేయండి.
అవసరం కొద్దిగా
అప్పొద్దులే, ఏదో చదువుకుంటా నేను.
ఇంకా తీస్తూనే ఉండవా?
ఇంకో రెండు ఎకరాలు వ్యవసాయం చేసుకుంటా ఎగస్ట్రా. ఇప్పుడు రెండు నలభై అయింది, ఇంకో రెండు చేద్దాం. John Deere five three one zero blade బండి.